జిల్లా విశానపేట విసనపేట సిటీ కేబుల్ అధినేత కర్నాటి చక్రవర్తి చెరువుతో సీసీ కెమెరాల ముందుకు సాగిందని ఎస్ఐ రామకృష్ణ సిటీ కేబుల్ అధినేత చక్రవర్తిని ఎస్ ఈబి సమక్షంలో అభినందించారు టార్గెట్ హండ్రెడ్ కెమెరాస్ వర్ ప్రెసెంట్ వన్ ఫోర్త్ కెమెరాస్ కవర్ చేశాం డిగ్రీ రూరల్ బ్యాక్గ్రౌండ్ లో కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరుగుతుంది నివారించారు రూరల్ లో కూడా స్టార్ట్ చేస్తాము సో మన ఉద్దేశం ఏంటంటే ఒక సీసీ కెమెరా ఉంటే చాలా నేరాలు నియంత్రిస్త దాని మీద ట్రాఫిక్ రెగ్యులేషన్ కానీ అఫేర్ ఇమ్మీడియట్ డిటెక్ట్ అవ్వడం కానీ ఎందుకంటే మ్యాన్ పవర్ పాపులేషన్ పెరుగుతుంది కానీ సో పోలీస్ మ్యాన్ పవర్ ప్రజెంట్ అలాగే నడుస్తుంది ఇదివరకు ఏదైతే సక్సెస్ నడుస్తుందో అదే స్ట్రెంగ్తో నడుస్తుంది సో మనకున్న ప్రజెంట్ టెక్నికల్ ఏదైతే ఉందో టెక్నికల్ యూజ్ చేసుకుని సో ప్రతిదాన్ని డిటెక్ట్ చేయాలని మా సిపి గారి ఉద్దేశం సో అలాగే టెక్నికల్ ఫీల్డ్ సంబంధించి ఈ కెమెరాస్ని ఇన్స్టాల్ చేయడం వాటి హెల్త్ని కూడా అంటే మా ఏదైతే పోలీస్ స్టేషన్లో పెడతాం వల్ల ఏంటంటే వాటి హెల్త్ కూడా రెగ్యులర్గా అవి వర్క్ చేస్తున్నా లేవా వాటి కండిషన్ ఏ విధంగా ఉంది వాటి బ్యాకప్ ఎలా ఉంది ప్రాబ్లం ఎక్కడ వస్తుందనే ఉద్దేశం మీద జరుగుతుందనే దాని మీదే ఇక్కడ పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా నెట్ బేస్డ్గా పనిచేయడం జరుగుతుంది సో నెట్ అని మీ అందరికి తెలుసు ఖచ్చితంగా నా ఫోన్లోనో మా సార్ ఫోన్లోనో మేము క్లౌడ్ ద్వారా చూసుకోవడం జరుగుతుంది అలాంటి సిస్టమ్నే ఆపరేట్ చేసాం ఎందుకంటే డీవిఆర్ బాక్స్ అన్నప్పుడు మీకు అందరికీ తెలుసు సో డీవిఆర్ బాక్స్ వచ్చేసరికి మనకి ఒక్కోసారి ఫంక్షన్ జరగకపోయినా మనకు తెలియకపోవచ్చు కాబట్టి ఏసీ సార్ కూడా ప్రతి డే కూడా మానిటర్ చేసి సబ్ డివిజనల్లో ఖచ్చితంగా అన్ని చోట్ల కెమెరాస్ ఇన్స్టాల్ చేయాలని ఉద్దేశంతో ఒక ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది సో మన దగ్గర చేయడానికి వెరీ హ్యాపీ సార్ ఎందుకంటే మీకు ఆ రోజు మీరు అన్నారు నేను ఫస్ట్ మీటింగ్ విస్తర్నపేట పెట్టాను మీ దగ్గరే స్టార్ట్ చేయని ఛాలెంజ్గా తీసుకున్నాం దీంట్లో కోఆపరేట్ చేసిన ప్రైమరీగా ఎందుకంటే ఫస్ట్ రెడ్డి యాక్చువల్గా ఇతను సీసీ కెమెరాస్ తీసుకుని ఆన్ ది డే వన్ నుంచి రెగ్యులర్గా పోల్స్ ఎక్కడ వేయాలి చేయాలి అలాగే చక్రవర్తి గారు ఎందుకంటే ఇంత స్పీడ్గా వర్క్ జరగాలంటే కంపల్సరీ ఫైబర్ నెట్ సంబంధించిన లీడ్ రావాలి సో ఆయన లీడ్ ఇవ్వటం అదేవిధంగా డోనర్స్ కూడా మన దగ్గర నేను క్లియర్గా చదువుతాను గోల్డ్ షాప్ అసోసియేషన్ కానీ స్కూల్స్ అండ్ కాలేజెస్ కానీ హార్డ్వేర్ అసోసియేషన్ కానీ కిరాణా మర్చెంట్స్ కానీ మొబైల్ షాప్స్ కానీ ఫ్యాన్సీ షాప్స్ కానీ మెడికల్ షాప్స్ కానీ అందరూ కూడా అందరూ కూడా మీ వంతు ప్రయత్నం చేసి మన విసనపేట టౌన్లో నేరాలు జరగకూడదు ఇబ్బంది అవ్వకూడదు అనే ఉద్దేశం మీద మీరు అందరూ చేయడం హ్యాపీ దీనికి సంబంధించి సురక్షా కమిటీ మెంబర్స్ మేము యాక్చువల్గా వాళ్ళ లేట్ ఇవ్వడంలో కొంతమంది వేరే ముందు చెప్పారు వాళ్ళు సురక్షా కమిటీ ప్రతిరోజు ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళ ద్వారానే ఒక జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి రెడ్డి అతను అతని పేరు మీద జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రాన్స్పరెన్సీ నేను కనిపించాలి ఏది కూడా ఎక్కడా కూడా ఎవరికి